Welcome to Bird Media. నేను వైష్ణవి. ఎయిర్ ఇండియా నుంచి ఊహించని ప్రకటన వచ్చింది. భారతదేశం నుంచి అమెరికా రాజధానికి నేరుగా వెళ్లే విమాన మార్గాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు. ఇది మరి అధికారికంగా వచ్చిన ప్రకటన. అయితే ఢిల్లీ, వాషింగ్టన్ డీసీ నేరుగా వెళ్లే విమాన సర్వీసులు సెప్టెంబర్ 1 నుంచి నిలిచిపోతున్నాయి. అంతర్జాతీయ ప్రయాణాల్లో ఇదొక పెద్ద మార్పు. కానీ ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? ప్రయాణికులపై దీని ప్రభావం ఎంతుంది అని ఊహించారా? అయితే ఒకవైపు రీసెంట్గానే బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్ విమానాల్లో భారీ స్థాయి రిఫీట్ కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఈ కార్యక్రమం అయితే గత నెలలో ప్రారంభమైంది. ఇది 2026 అంటే 2000 నెక్స్ట్ ఇయర్ వరకు కొనసాగుతుంది. దీనికి మొత్తం 26 విమానాలు నూతనంగా మారుస్తున్నారు. ఈ $400 మిలియన్ ప్రాజెక్టులో భాగంగానే ప్రతి విమానానికి కూడా అధునాతన ఏవియానిక్స్, మెరుగైన టెక్నాలజీ మరియు ఆకర్షణీయమైన ఇంటీరియర్ డిజైన్లు కూడా అమర్చనున్నారు రీసెంట్గా జరిగిన సంఘటనల వల్ల. అయితే దీనివల్ల ప్రయాణికులకు మరింత సౌకర్యవంతమైన, విశ్వసనీయమైన సేవలు అందించటమే దీని లక్ష్యం. దీనికోసమే ఇప్పుడు ఈ పనిని స్టార్ట్ చేశారు. అయితే ఈ రిఫిట్ ప్రక్రియ ఏదైతే ఉందో దానివల్ల ఒక్కో విమానం కొన్ని వారాల పాటు కూడా వాటి సేవల నుంచి తప్పుకోవాల్సి వస్తుంది. అంటే అవి ఏ రకమైన సేవల్ని ఇవ్వవు. అయితే దీని ప్రభావం ఎవరి మీద పడుతుందంటే దూర ప్రాంతాల అంతర్జాతీయ రూట్స్ పైనే కనిపిస్తోంది. అయితే ఇంకొక చిక్కు కూడా వచ్చింది ఇక్కడ. ఇక్కడ ప్రధాన సవాల్ ఏంటంటే పాకిస్తాన్ గగనతలం మూసివేత దీనికి ఇంకొక బ్యాక్డ్రాప్. ఈ కారణంగానే విమానాలు సాధారణంగా అవి ఏవైతే మార్గాల్లో వెళ్తాయో వాటిని వదిలేసి పొడవైన మార్గాల్లో ప్రయాణించాల్సి వస్తుంది. దీంతో ఇక్కడ ఇంధన వ్యయం పెరుగుతుంది, ఆపరేషన్ సవాళ్లు పెరుగుతాయి, అంతకు మించిన ఖర్చు కూడా అవుతుంది. అయితే ఈ రెండు ప్రధాన కారణాల వల్లే ఢిల్లీ నుంచి వాషింగ్టన్ డీసీకి నేరుగా నడిచే విమాన సేవలను తాత్కాలికంగా నిలిపివేయటం తప్పదని ఎయిర్ ఇండియా తెలిపింది. అయితే ఈ సర్వీసెస్ను బుక్ చేసుకున్న ప్రయాణికుల కోసం చాలా రకాల సౌకర్యాలే ఇస్తోంది ఇప్పుడు ఎయిర్ ఇండియా. దానికి ప్రత్యామ్నాయంగా కొన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఈ ప్రయాణికులకు రీబుకింగ్ లేదా పూర్తిగా రీఫండ్ సదుపాయం ఇస్తుంది. అంటే వాళ్ళు తిరిగి బుక్ చేసుకోవచ్చు, లేకపోతే ఏవైతే మనీ ఇచ్చారో వాటిని మొత్తం రీఫండ్గా తీసుకోవచ్చు. అంతేకాదు న్యూయార్కే కానీ న్యూయార్క్ నుంచి చికాగో మరియు శాన్ ఫ్రాన్సిస్కో లాంటి ఇతర అమెరికన్ నగరాల ద్వారా కూడా ప్రయాణాన్ని కొనసాగించే వీలు కల్పిస్తోంది. అయితే దీనికోసం Air India, Alaska Airlines, United Airlines, Delta Airlines వంటి అమెరికన్ కాంట్రాక్ట్ క్యారియర్లతో భాగస్వామ్యం చేసుకుంది. ప్రయాణికులకు ఒకే టికెట్, ఒకే చెక్ ఇన్ ద్వారా సజావుగా ప్రయాణించే వీలును కల్పించేందుకు వీటితో కలిసి పనిచేస్తోంది. అయితే వాషింగ్టన్ డీసీ రూట్ తాత్కాలికంగా నిలిపేసినప్పటికీ ఇతర ఉత్తర అమెరికా నగరాలు ఏవైతే ఉన్నాయో ఎయిర్ ఇండియా సేవలు యథాతథంగా కొనసాగుతాయని సంస్థ హామీ ఇచ్చింది. టొరంటో, వాంకోవర్తో పాటు మొత్తం 6 నగరాలకు నేరుగా విమాన సర్వీసులు అందుబాటులో ఉంటాయని కూడా తెలిపింది. అయితే ఇటీవల బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్కు సంబంధించిన ఒక చిన్న ప్రమాదం, ఆ ప్రమాదం తర్వాతే ఆ సంస్థపై తమ విమానాలపై సురక్షిత తనిఖీలు విజయవంతంగా పూర్తి చేసినట్లు కూడా వెల్లడించింది.
ఈ తాత్కాలిక నిలిపివేతను ఎయిర్ ఇండియా కానీ భవిష్యత్తులో మరింత మెరుగైన, నమ్మదగిన సేవలు అందుబాటులోకి దారిచేసే కీలక అడుగుగా అభివర్ణించింది. విమాన రిఫిట్ కార్యక్రమం ఒకవేళ పూర్తయితే ఫాస్ట్గా సంస్థ తన రూట్ని కానీ నెట్వర్క్ని కానీ మరింత స్థిరంగా, వినియోగదారులకు అనుకూలంగా రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.